హలో అందరికీ, ఇవాళ మా ఇంట్లో గోంగూర పప్పు. దానికోసం కందిపప్పుని వేయించుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే శుభ్రం చేసుకున్న గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం నూనె వేసుకుంటే గోంగూర పులుపు వల్ల పప్పు సరిగ్గా ఉడకదు కదండి. సో ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే పప్పు బాగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత పప్పు గుత్తుతోటి మొత్తం గోంగూర పప్పు కలిసేలాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా గోంగూర పప్పు కలిసిపోయిన తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మేము కొంచెం పప్పు పల్చగా ఇష్టపడతాం కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకొని ఒక ఉడుకు ఉడుకునిచ్చుకున్నాం. ఈ లోపు తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే చిటికెడు ఇంగువ వేసుకొని పోపు పెట్టుకుంటే టేస్టీ కమ్మటి గోంగూర పప్పు రెడీ అండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.